ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మేము ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం, ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో భారతీయ జనతా పార్టీ ప్రధాన ప్రతిపక్షమైన భారతదేశాన్ని సుదీర్ఘకాలం పాటు పరిపాలించినటువంటి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బ్యాంకు ఖాతాల మొత్తాన్ని కూడా స్తంభింపజేయటం అనేటువంటిది ప్రజాస్వామ్య విరుద్ధమైనటువంటిది కనుక మేము ముక్త కంఠంతో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎన్నికల సంఘం మీద ఒత్తిడి తీసుకొచ్చి బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేయించడం అనేటువంటి కార్యక్రమాన్ని ఖండిస్తున్నాం. ఏదైనా ధర్మయుద్ధం చేయాలి, మీకు ధైర్యం ఉంటే, మీకు నిజంగా ప్రజల్లో బలం ఉంటే, మీకు సత్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ మీద ధర్మయుద్ధం చేసి గెలవండి అని చెప్పి భారతీయ జనతా పార్టీకి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున సవాల్ చేస్తున్నాం. మీరు అధర్మ యుద్ధం తప్ప ధర్మయుద్ధం ఎప్పుడూ చేయరు. ఈవీఎంలు నమ్ముకోవడమో, ఈవీఎంల ద్వారా ప్రజలకు ఉన్నటువంటి అభిప్రాయాలని తప్పుదారి పట్టించేందుకోసం ప్రయత్నం చేయడమో చేసేటువంటి మీరు ఈసారి నేరుగా బ్యాంకు ఖాతాలను స్తంభింపజేయడం ద్వారా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ప్రజల దగ్గరకు వెళ్లకుండా చేసేటువంటి ప్రక్రియకి శ్రీకారం చుట్టడం అనేటువంటి దాన్ని భారత జాతీయ కాంగ్రెస్ పార్టీతో పాటు ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, ప్రజాస్వామ్యవాదులు ముక్త కంఠంతో ఖండిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వానికి ఏమాత్రం చలనం లేకపోవటం అనేటువంటి దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ గత పది సంవత్సరాల కాలంలో ప్రజలు ఉపయోగ ఉపయోగపడే పని కానీ, దేశం మెచ్చుకునేటువంటి పని కానీ ఏ ఒక్కటి చెయ్యని కారణంగానే ఈనాడు మరి ప్రతిపక్షాలను నిర్వీర్యం చేయడం కోసం ప్రతిపక్ష పార్టీలకు చెందినటువంటి నేతల మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళని జైళ్లకు పంపించడం అనేటువంటి ప్రక్రియకి మరి శ్రీకారం చుడుతుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్నికలకు ముందు మాత్రమే కేసులు గుర్తొస్తాయా? ఎన్నికలకు ముందు మాత్రమే సిబిఐ, ఈడీ సంస్థలను ఉపయోగించి ప్రతిపక్ష పార్టీలలో భయాందోళన కలిగించేటువంటి పరిస్థితి తీసుకురావడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అనేటువంటిది భారతీయ జనతా పార్టీ పాలకులే ఆలోచించుకోవాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అంటే ఆంధ్ర బీజేపీ అని పేరుగాంచినటువంటి బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, ఈ మూడు పార్టీలు కూడా భారతీయ జనతా పార్టీ ఎలాంటి అప్రజాస్వామిక కార్యక్రమాలు తీసుకున్నా, ఎలాంటి అప్రజాస్వామికమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నా కనీసం ప్రశ్నించేటువంటి స్థితిలో కూడా లేకపోవటం అనేటువంటిది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న దురదృష్టంగా భావిస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ నియంతృత్వాన్ని అడ్డుకట్ట వేయడానికి మరి దేశవ్యాప్తంగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కానీ, పినరయి విజయన్ గారు కానీ, మమతా బెనర్జీ గారు కానీ, కేజ్రీవాల్ గారు కానీ, ఇలా అనేక మంది అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు, జాతీయ స్థాయి నాయకులంతా కూడా బీజేపీ విధానాలను ముక్తకంఠంతో ఖండిస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కానీ, ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, ప్రజల ప్రశ్నించే గొంతుకను నేనని చెప్పుకునేటువంటి జనసేన పార్టీ కానీ మరి ఈ యొక్క అప్రజాస్వామిక చర్యను ఎందుకు ఖండించలేకపోతుంది అనేటువంటి దాన్ని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి తొత్తులుగా వ్యవహరించేటువంటి, తోక పార్టీలుగా వ్యవహరించేటువంటి, ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకున్న తెలుగుదేశం, జనసేన, పరోక్షంగా గత ఐదు సంవత్సరాల కాలం నుంచి భారతీయ జనతా పార్టీతో అంటకాగిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అన్నీ కూడా ఒక పక్షంగా, కౌరవ పక్షంగా ఉంటే, పాండవ పక్షంగా, ప్రజల పక్షంగా భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, వీసీకే పార్టీలు ఈ రోజున ప్రజల పక్షాన పోరాటానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి మరి సంబంధించినటువంటి ఖాతాలను మీరు ఏదైతే నిలుపుదల చేశారో దానిని వెంటనే ఉపసంహరించుకొని కాంగ్రెస్ పార్టీ ఖాతాలు ఓపెన్ చేసుకునేటువంటి అవకాశం కల్పించాలని చెప్పి చిలకలూరిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.